Hi viewers, welcome to house for sale channel. So మీరు చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో three BHK flats సేల్కి ఉన్నాయండి. ఈచ్ ఫ్లోర్ ఈచ్ ఫ్లాట్ అనమాట. మంచి లగ్జరీ ఫ్లాట్ ఇది ఈ ఏరియాలో. అండ్ మనకు లొకేషన్ వచ్చేసి మనకి ఇది TKR College కమాన్ లోపలికి రాగానే left side sixty feet road ఉంటుందండి. ఇది మనకు బిఎన్ రెడ్డి వెళ్తుంది. సో ఈ రోడ్డుకు దగ్గరలో ఉంటుందన్నమాట. అండ్ సో మనకి ఎల్బీనగర్కు జస్ట్ టెన్ మినిట్స్ డ్రైవ్ అండి ఎల్బీనగర్ రింగ్ రోడ్కి. సో మనకి ఇది బాలాపూర్ చౌరస్తా మెయిన్ రోడ్కి కూడా దగ్గరలోనే ఉంటుంది, near T K R college common. Apartment మొత్తం ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి అంతా. సో ఫ్లాట్స్ కూడా ఈస్ట్ ఫేసింగ్లోనే ఉన్నాయి. అండ్ దీని సైజ్ వచ్చేసి ఎస్ఎఫ్టీ వచ్చేసి ఈచ్ ఫ్లాట్ మనకు two zero five zero S F T, three B H K flat. ఇది అంతా థర్టీ ఫీట్ రోడ్డు చూడొచ్చు, మంచి రెసిడెన్షియల్ ఏరియా ఇదంతా. అండ్ దీన్ని కన్స్ట్రక్షన్ చేసింది సాయి తనుజ కన్స్ట్రక్షన్స్ వారండి. అపార్ట్మెంట్ ఫ్రంట్ సైడ్ చూడొచ్చు, మనకు వాల్కి మంచి టైల్స్ ఫిట్టింగ్ చేశారు. అండ్ ఇక్కడ మనకు అంతా గార్డెన్ ఏరియా వస్తుంది ఇక్కడే. అండ్ విత్ లైటింగ్స్ కూడా వస్తుంది. నైట్ పూట చాలా లగ్జరీ అనిపిస్తుంది అంత బ్యూటిఫుల్గా. సో మనకు ఇక్కడ ఇది మెయిన్ గేట్ ఇది. అండ్ మనకు ఆర్చి చూడొచ్చు. అండ్ ఆర్చ్ కూడా లైట్ వచ్చినాయి చూడొచ్చు. Fall ceiling so lighting fitting చేశారు ఇక్కడ. అండ్ మనకి ఇదంతా చూస్తున్నాం కదా పార్కింగ్ ఏరియా. అండ్ మనకు పార్కింగ్ ఏరియాలో అండ్ కింద తాండూర్ బండ్లు వేశారు చూడొచ్చు. అంటే స్ట్రాంగ్ ఉంటాయి మనకు, ఎందుకంటే వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి కదా, సో స్ట్రాంగ్ ఉంటాయి. అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు. అండ్ మనకి ఇక్కడ బోర్వెల్ ఉంది అండ్ వాటర్ సంపు కూడా ఉంది. So twenty four hours water facility అయితే ఉంటుంది. అండ్ చూద్దాం నెక్స్ట్. సో మన స్టెప్స్ చూడొచ్చు, మొత్తం గ్రానైట్ ఇచ్చారంతా స్టెప్స్కి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం చూడొచ్చు. ఇదంతా బాల్కనీ ఏరియా, మొత్తం గ్రానైట్ ఇచ్చారు ఇక్కడ బాల్కనీ ఏరియా అంతా కింద. అండ్ పైన కూడా చూడొచ్చు, మనకు యూపీవీసీ మెటీరియల్ తోటి మనకు పైన ఫ్లోరింగ్ చేశారు ఇక్కడ. అండ్ లైట్స్ కూడా ఫిట్టింగ్ అయిపోయినాయి. అండ్ మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ రైలింగ్ చూడొచ్చు, మొత్తం గ్లాస్ ఫిట్టింగ్ తోటి ఉంది అంతా. సో చూస్తే మాత్రం లగ్జరీ కనబడుతుంది అంతా. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఇది మెయిన్ డోర్. ఇది ఫ్లాట్కి two zero five zero S F T size కలిగిన ఫ్లాట్కి ఫస్ట్ ఫ్లోర్కి ఇది మెయిన్ డోరు. సో మనం చూడొచ్చు మెయిన్ డోర్ అంతా టేక్ వుడ్తో చేశారు. సైడ్కి అండ్ విండోస్ కూడా వచ్చినాయి ఇంక్లూడింగ్. సో ఇప్పుడు మనం లోపల చూద్దాం ఫ్లాట్ లోపల ఎలా ఉందో.
సో మనం ఇది చూస్తున్నాం, ఇదంతా హాల్ అండి. చాలా స్పేషియస్గా వచ్చింది, అసలు ఇంత స్పేషియస్గా వస్తుంది అనుకోలే. లోపల మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇది చూడొచ్చు, మనకు హాల్లోనే ఇక్కడ మూడు విండోస్ వచ్చినాయి. ఇక్కడ మెయిన్ డోర్ పక్కన రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి, అండ్ మన ఇక్కడ ఒకటి. సో పైన మనం ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. నెక్స్ట్ సూపర్ ఉంది ఫాల్ సీలింగ్ కూడా, మొత్తం లేటెస్ట్ డిజైన్తో కన్స్ట్రక్షన్ చేశారు విత్ లైటింగ్స్ కూడా. సో మనకి ఇది వచ్చేసి ఇది టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ పార్టీషన్ కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఫాల్ సీలింగ్ ఉంది కదా ఇక్కడ కూడా, ఇదంతా మనకు పార్టీషన్గా డిజైన్ చేసుకోవచ్చు మనకు ఇంటీరియర్. సో మనకి ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా వస్తుంది ఇక్కడ. అండ్ మన టైల్స్ కూడా చూడొచ్చు, వర్టిఫైడ్ టైల్స్ వేశారు. సో మనం ఇక్కడ పార్టీషన్ కూడా చేయించుకోవచ్చు ఇక్కడ ఏదైనా మనం ఇంటీరియర్ చేయించుకున్నప్పుడు గెస్ట్ సిట్టింగ్ ఏరియాకి ఇక్కడ టీవీ యూనిట్ ఏరియాకి మధ్యలో. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ ఇది డైనింగ్ ఏరియా అవుతుంది ఇక్కడ. అండ్ ఇక్కడ కూడా మనం పార్టీషన్ చేయించుకోవచ్చు, అంటే ఓపెన్గా వదిలేసుకోవచ్చు, మన ఇష్టం. మనకి ఇక్కడ పూజా రూమ్ ఇదే పక్కనే, హాల్ పక్కనే పూజా రూమ్ వచ్చింది చూడొచ్చు. మనకి ఇది కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. సో కంప్లీట్ అయిపోయింది కిచెన్ ప్లాట్ఫామ్ కూడా. అండ్ మనకు వాల్స్ కూడా టైల్స్ వేశారు, షెల్ఫ్లు కూడా ఇచ్చారు ఇక్కడే. సో మన కబోర్డ్స్ చేయించుకోవచ్చు ఇంకా మనకి. అండ్ మన కిచెన్ పక్కనే ఇక్కడ మనకు స్లైడింగ్ డోర్ వచ్చింది. సో ఈ డోర్ ఓపెన్ చేయగానే మనకి ఇదంతా వాష్ ఏరియా వస్తుంది. ఇది మన బట్టలు ఉతుక్కోవచ్చు. అండ్ మనం మినీ బాల్కనీ కూడా వాడుకోవచ్చు ఇక్కడ మనకు. ఫ్రంట్ సైడ్ ఆల్రెడీ మనకు బాల్కనీ ఉంది కాబట్టి. సో నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వచ్చాం మనం. మనకు హాల్లోనే లెఫ్ట్ సైడ్లో ఫస్ట్ కనబడుతుంది ఇది మనకు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నాం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్, ఇది లోపలికి వెళ్తున్నాం. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకి ఇక్కడ సెల్ఫ్ కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ పక్కనే మనకు విండో కూడా వచ్చింది ఇక్కడ. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీటెడ్ అయిపోయింది చూడవచ్చు మనం. సో నెక్స్ట్ మళ్ళీ మనం హాల్లోకి వచ్చి ఇక్కడ చూడొచ్చు, ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇది. అండ్ నెక్స్ట్ పక్కనే మనకు ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు చూస్తుంది మనం.
వావ్, మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది మనకు. అసలు హెవీ సైజులో వేసారు మనకు. సో మనకి ఇక్కడే విండో కూడా ఇచ్చారు. సో విండోస్ కూడా చాలా పెద్ద సైజ్ వచ్చినాయి మనకి ఇలా. సో విండోస్ ఆల్రెడీ ఫిట్టింగ్ grills వచ్చినాయి అండ్ యూపీవీసీ డోర్స్ మెష్ కూడా కంప్లీట్ అయిపోయింది, గ్లాస్ ఫిట్టింగ్ కూడా. అండ్ మనకి ఇక్కడ ఇది గ్రనైట్ ఇచ్చారండి వాల్కి, చూడొచ్చు. సో కిటికీకి మనకు సరౌండింగ్ మొత్తం గ్రనైట్ వచ్చింది చూడొచ్చు, అంతా లగ్జరీ ఉంది అంతా గ్రనైట్ ఫిట్టింగ్. అండ్ నెక్స్ట్ ఇది మనకి ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇచ్చారు, ఇక్కడ చూడొచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ పక్కనే ఇది చూడొచ్చు. అండ్ పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు, ఇందులో కూడా కంప్లీట్ అయిపోయింది. సో చాలా నైస్ ఉంది ఫాల్ సీలింగ్ కూడా, సింపుల్గా ఉంది కానీ బట్ లగ్జరీగా ఉంది లుక్ మాత్రం. నెక్స్ట్ మనం థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. సో థర్డ్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా వచ్చింది మనకు. సో ఇక్కడ మనకు చూస్తున్నాం, ఇక్కడ టూ విండోస్ వచ్చినాయి, ఇక్కడ ఒక విండో వచ్చింది అండ్ మనకి ఇక్కడ ఒక విండో వచ్చింది. వెంటిలేషన్ మాత్రం సూపర్ ఉంది అపార్ట్మెంట్ మొత్తం, ఎందుకంటే ఈచ్ ఫ్లోర్ ఈచ్ ఫ్లోర్ కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇందులో కూడా సెల్ఫ్లు ఇచ్చారు. పైన మనకు లో రూఫ్ కూడా ఇచ్చారు చూడవచ్చు, ఏదైనా స్టోరేజ్ పెట్టుకోవడానికి పైన. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ మనకి ఇందులో. సో పైన ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. సో ఇది ఫాల్ సీలింగ్ ఇందులో కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, లోపల three BHK flat ఎట్లా ఉందో చూసాం కదా. సో చాలా స్పేసియస్గా ఉంది, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు అండ్ వెంటిలేషన్ కూడా బాగుంది ఫ్లాట్కి. సో అంటే ఇందులో మొత్తం ఫోర్ ఫ్లాట్స్ ఉన్నాయి, ఈచ్ ఫ్లోర్కి ఈచ్ ఫ్లాటు. సో ఏ ఫ్లాట్ అని తీసుకోవచ్చు మనం. అండ్ మన కాస్ట్ వచ్చేసి five thousand five hundred per S F T plus amenities అండి. అండ్ మనకి ఎమ్యూనిటీస్లో భాగంగా చూస్తున్నాం, ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, చూడొచ్చు, చాలా స్పేసియస్గా ఉంది. అండ్ మనకి ఇక్కడే లిఫ్ట్ ఇచ్చారు, స్టెప్స్ పక్కనే చూస్తాం కదా, ఇది మనకు లిఫ్ట్ ఏరియా. అండ్ మనకి ఇది పవర్ ట్రాన్స్ఫార్మర్ అండ్ మనకు బ్యాకప్ జనరేటర్ కూడా ఇస్తారు ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్లో. అండ్ మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే వీడియో మీద స్క్రోల్ అయితే నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో డైరెక్ట్ బిల్డర్ మీకు డీటెయిల్స్ ఇస్తారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది.